K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులో గల ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డ్వామా పీడీ అడపా వెంకటలక్ష్మి, జిల్లా పరిషత్ సీఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి, జిల్లా పంచాయతీ రాజ్ అధికారి సౌజన్య భారతి కాలేజీ విద్యార్థి విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి భావితరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలన్నారు.
కేంద్ర ప్రభుత్వం టోటల్గా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వన మహోత్సవ కార్యక్రమం, చెట్లు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇది ఆరంభం. మరి దోమపీడి గారు సహకరిస్తే కేవలం ఫలవృక్షాలనే ఒక లక్ష ఫలవృక్షాలనే ఒక ఉద్యమ రూపంలో మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మరి ఆవిడ తప్పక సహకరిస్తారని, అంటే అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలేసేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి. మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి. అవసరమైన కాడ ఫెన్సింగ్స్, నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో, ఇవాళ మనం తెగని కొడవలతోటి గడ్డి కోయించి డబ్బులు ఇస్తున్నాం. వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతను ఇస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు.
ఎవరు కూడా సోమరులు కాదు. మనం చెప్పడంలో ఉంది, చేయించుకోవడంలో ఉంది. అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్ను ఇన్ని మొక్కలు అని చెప్పాలి, ఓపిక తగ్గట్టు మొక్కలు ఇవ్వండి. అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి, దానికి ఇబ్బంది లేదు. హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది. ఎందుకంటే పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ సరిపోద్ది. ఇరవై నాలుగు గంటలు ఉండక్కర్లే. అక్కడ మండు టెండలో వెళ్ళి నెత్తి మీద కొట్టేసుకుని చెట్టు ఎక్కడ ఉందని చూసుకోవాల్సిన పని ఉండదు వాడికి. ఆ గంట పని చేస్తాడు అక్కడ, మరు గంటలో ఇంటికి పోతాడు, హ్యాపీగా ఉంటాడు. మళ్ళీ సాయంత్రం వస్తాడు, చూసుకుంటాడు, దాన్ని ఇది చేస్తాడు. కాబట్టి ఆ విధానాన్ని అవలంబింతే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసిన ఫలితం ఉంటుంది, పెంచడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి. ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోవద్దు మేడం.
త్రీ ఇయర్స్ ఉంటుందండి మెయింటెనెన్స్.
త్రీ ఇయర్స్ ప్రోగ్రాం కింద పెట్టి మీరు మొక్కల్ని, ఈ ఫల వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటిది ఏంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది.
అవును.
ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో ఫల వృక్షాలు అన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఊళ్ళ మీద పడ్డాయి.
అయ్యి వాళ్ళు ఊర్లో.
కనీసం ఫల వృక్షాలు వాటి కోసమన్నా మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి, వాటితో బతుకుతాయి. పర్యావరణాన్ని మనం పరిరక్షించడం అవుద్ది. ఈ రకంగా చెయ్యాలి అని చేద్దామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులను అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రామ్ని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారో ఒక టేబుల్ తయారు చేసి, ఎందుకంటే మాకు పనిచేసే ఏపీ వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పని పని చెప్పడమే మన లోపల తప్పించి చేస్తారు. వాళ్ళందరితోటి మేట్లు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ లక్ష మొక్కల ప్ర ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రిబుర్రిగా మనం ఏదో చేసేసాం అనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసి మేటికి ఇన్ని మొక్కలు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఇన్ని మొక్కలు, అవి ఉన్నటువంటి దినసరి కూలీకి ఇన్ని మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్లో ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి. ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ప్ర ఉపయోగపడుతున్న తరాలకి. కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.